Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము విశ్వామిత్రుడు రామలక్ష్మణుల్ని వెంట తీసుకువెళ్ళి సరయూ నది దక్షిణ తీరంలో హాయిగా సుఖంగా నిద్రించేటట్లుగా మరి పట్టుపరుపుల మీద పడుకునే పిల్లలను గడ్డి పక్క వేసి చక్కని కబుర్లు చెప్తూ పడుకోబెట్టారు కదా. మరి తర్వాత ఏం జరిగిందో చూద్దామా? తెల్లవారింది. మొదట విశ్వామిత్రుడు మేలుకున్నట్ట. అప్పటికింకా రామలక్ష్మణులు పడుకునే ఉన్నారు. వారిని చూసి మునిచంద్రుడు అంటే విశ్వామిత్రుడు ఎలా లేపారో చూడండి. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్య కన్న సత్పుత్రుడా రామా, తెల్లవారిందయ్యా, పురుష పుంగవా, లేవయ్యా లే, లేచి ఆహ్నికాలు తీర్చుకోనైనా అని ప్రబోధించాట. చూసారా అండి, ఇప్పటి వరకు కూడా ప్రతి మందిరంలో, ప్రతి దేవాలయంలో, ప్రతి నోటి వెంట ఉదయాన్నే లేచి కౌసల్యా సుప్రజారామ అని సుప్రభాతాన్ని మనం పాడుకుంటున్నాము. ఈ సుప్రభాతం ఎవరి నోటి వెంట ఎప్పుడు వచ్చిందో చూసారా? అదండి విశ్వామిత్రుడి గొప్పతనం. ఎన్ని యుగాలైతే ఇప్పటి వరకు కూడా నిత్య నూతనం కదా. మరి ఆ మాటలు విన్న రాముడు లక్ష్మణుడు లేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యాది నిత్యానుష్ఠానాలు, గాయత్రి మంత్రజపం చేసి ఆ మునికి పాదాభివందనం చేశారట. సంతోషంతో అతని వెంట బయలుదేరారట. అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళి సరయూ నది గంగా నదిలో ఎక్కడైతే కలుస్తుందో ఆ కలిసే చోటకి చేరుకున్నారటండి. ఆ గంగా సరయూ సంగమ స్థానం వద్ద అనేక మంది మహర్షులు ఆశ్రమాలు ఉన్నాయట. ఎన్నో వేల సంవత్సరాలుగా అక్కడ ఆ మునివర్యులందరూ కూడా తపం ఆచరిస్తున్నారట. ఆ ఆశ్రమాలు చూసి రామలక్ష్మణులకి ఎంతో సంతోషం కలిగిందిటండి. ఒక ఆశ్రమాన్ని చూపిస్తూ, మహాత్మా, ఈ ఆశ్రమం ఎవరిది? ఇందులో ముని ఎవరు ఉండడం లేదే. ఈ ఆశ్రమం విషయం ఏమిటో మాకు చెప్పండి, తెలుసుకోవాలని మాకు చాలా కుతూహలంగా ఉంది అని అడిగారట. అప్పుడు విశ్వామిత్రుడు నవ్వి ఇలా చెప్పారట, రామా, ఈ ఆశ్రమ కథంతా చెబుతాను విను. పూర్వం మన్మధుడు మామూలుగా అందరిలాగే ఒక రూపంతో ఉండేవాడు. అందమైన ఆ మన్మధుణ్ణే మరి కాముడు అని కూడా పిలిచేవారు. సదాశివుడి ఆశ్రమం ఇది. శంకరుడు ఇక్కడే ఉండి నిష్ఠతో తపం ఆచరించి ఉండేవాడు. ఇలా ఉండగా దుష్టుడు గర్వాంధుడు అయిన మన్మధుడు శివుడి మనస్సు చలింపజేసే ఇబ్బందిని పెట్టాడు. శివుడు పార్వతిని పెళ్ళాడి దేవతలతో ఇక్కడి నుంచి పోవడానికి ముందటి సంగతి ఇది, అంతకంటే కూడా ముందటిదన్నమాట. మనస్సు చలించిన శివుడు కోపంతో హుంకరిస్తూ మూడో కన్ను తెరిచాడు. దాంతో మన్మధుడు భస్మమైపోయాడు. అప్పటి నుంచి మన్మధుడికి ఈ అనంగుడు అనే పేరు వచ్చిందయ్యా. మన్మధుడు శరీరాన్ని విడిచిన దేశానికి అంగదేశం అని పేరు ప్రసిద్ధమైంది. ఆ పరమేశ్వరి శిష్యులే ఇప్పుడు ఈ ఆశ్రమాల్లో ఉంటున్నారు. ధర్మపరులైన మహర్షులు వీరు. వీరికి పాపం అనేది అంటదు. రామా, ఈ రాత్రికి మనం ఈ ఆశ్రమంలోనే ఉండి రేపు గంగానదిని దాటి వెళ్దాము. రామా, మనం ముగ్గురం స్నానం చేసి జపహోమాదులు పూర్తి చేసి పరిశుద్ధులమై పవిత్రమైన ఈ ఆశ్రమ ప్రదేశంలోకి ప్రవేశిద్దామయ్యా అని పిల్లలకి చెప్పారట విశ్వామిత్రుడు. అలాగే అని అందరూ కూడా అలాగ చేశారు. ఇంతలో ఆశ్రమవాసులైన మునులందరూ కూడా వారి వారి దివ్య దృష్టితో ఈ మహాత్ముడైన విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఇక్కడికి వచ్చినట్టు తెలుసుకొని సంతోషంతో కూడా అందరూ అక్కడికి వచ్చారట. మరి విశ్వామిత్రుని యొక్క అర్ఘ్యపాద్యాదులతో పూజించి పిమ్మట రామలక్ష్మణులను సైతం అతిథి సత్కారాలు చేశారట. కొంతసేపు ఆ మునులు సలిపిన గోష్ఠిలో విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఆనందించారట. మళ్ళీ యథావిధిగా సంధ్యవార్చి మునులు తీసుకొని వెళ్తే వారి వెంట ఆశ్రమానికి వెళ్ళి అక్కడ సుఖంగా గడిపారట. విశ్వామిత్రుడు వారికి చిన్నపిల్లలు కదండి, అలసట తెలియకుండా అనమాట మనోహరములైన కథలు గాథలు ఎన్నెన్నో చెప్తూ ఉంటే విని రామలక్ష్మణులు పరమానందంతో నిద్రపోయారట. మరి ఆ రాత్రి గడిచింది. మళ్ళీ సూర్యోదయం అయింది. రామలక్ష్మణుల కాలకృత్యాలు తీర్చుకొని సంధ్యావందనాలు యథావిధిగా మరి వారి కార్యక్రమాల్ని పూర్తి చేసి విశ్వామిత్రుడి వెంట మళ్ళీ బయలుదేరి గంగా నదీ తీరానికి వచ్చారట. ఆశ్రమవాసులైన మునులందరూ కూడా వారి వెంట గంగా తీరానికి వచ్చి మంచి నావ ఒకటి తెప్పించి, విశ్వామిత్ర మహర్షి, నీవు ఈ రామలక్ష్మణులతో ఈ నావ ఎక్కు, కాలం అతిక్రమించకుండా బయలుదేరు, దారిలో మీకు శుభమగుగాక అని అందరూ కూడా పలికారట. ఆ విధంగా మునులందరూ వెంట ఉండి సాగనంపగా విశ్వామిత్రుడు ఆ మునులను పూజించి రామలక్ష్మణులతో నావ ఎక్కి గంగా నదిని దాటడం మొదలుపెట్టాట. మరి నావ నది మధ్యకు వచ్చిందిటండి. అప్పుడు ఆ నదీ జలాలలోంచి ఒక పెద్ద ధ్వని వినిపించిందిట. అదేంటని అడిగాట రాముడు. రామా, పూర్వం బ్రహ్మదేవుడు కైలాస పర్వతం మీద తన మనస్సుతోనే ఒక సరస్సుని సృష్టించాడయ్యా. మనస్సు చేత సృష్టించబడింది కాబట్టి దానికి మానస సరోవరం అని పేరు వచ్చింది. ఆ సరస్సులోంచి ఒక నది ఉద్భవించింది. అదే సరయూ నది. మీ అయోధ్య నగరాన్ని చుట్టి ప్రవహిస్తున్నదే ఆ సరయూ నది. బ్రహ్మ సృజించిన మానస సరోవరం నుంచి పుట్టిన పవిత్రమైనదనమాట అది. అయోధ్య నగరం పశ్చిమ దిశ నుంచి ఉత్తరంగా వెళ్ళి మళ్ళీ తూర్పుగా ప్రవహించి అంగదేశంలో గంగతో కలుస్తున్న ఈ నది సరోవరంలో పుట్టడం వల్లనే దీనికి సరయూ అని పేరు వచ్చింది. అంతేకాకుండా గంగాతలం కన్నా సరయూతలం ఎత్తుగా ఉండి ఎత్తు నుంచి గంగలో పడడం మూలంగా ఈ గొప్ప శబ్దం పుడుతున్నది రామా. పరమ పూజ్యమైన ప్రదేశం ఇది. నీవు శ్రద్ధాభక్తులతో గంగా సరయూ నదులకు ప్రణామం చెయ్యి నాయనా అని విశ్వామిత్రుడు వివరంగా తెలియజేశాడు. చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా ఒక పని చేసినప్పుడు పిల్లలు అనేకమైన ప్రశ్నలు వేస్తారు. ఒక్కొక్కసారి ఏంటంటే చికాగ్గా ఇవన్నీ నీకెందుకు, చెప్పిన పని చెయ్యి అని అరుస్తాం కదా. అలా ఎప్పటికీ చేయకూడదు. విశ్వామిత్రుడు చూడండి చక్కని సమాధానం తెలియజేశారు. వెంటనే రామలక్ష్మణులు ఇరువురు గంగా సరయూ నదులకు నమస్కరించి నావ గంగా నది దక్షిణ తీరంగానే వెళ్ళగానే నావ దిగి మళ్ళీ కాలినడకన వారి ప్రయాణం సాగించారు.
అక్కడంతా కూడా ఒక భయంకరమైన అరణ్యం, జనసంచారం లేని ప్రదేశం. ఆ అరణ్యంలో గుండా వారు వెడుతుండగా రాముడు, మహర్షి, ఈ అరణ్యం మహాభయంకరంగా ఉంది. కీచురాళ్ల ధ్వని చెవులను బద్దలు చేస్తోంది. క్రూర మృగాలు దారుణంగా అరుస్తున్నాయి. పక్షులు ఘోరంగా కూస్తున్నాయి. సింహాలు, పులులు, అడవి పందులు, ఏనుగులు, ఇంకా వన్యమృగాలు, మరి అన్నీ కూడా ఈ అడవి ఆలవాలంగా ఉందే. అలాగే చండ్ర, నల్లమద్ది, ఏరుమద్ది, మారేడు, కలిగాట్టు, రేగి, మరి ఇలా అనేకమైన నానావిధ వృక్షాలు అల్లిబిల్లిగా అల్లుకుని ఉన్నాయి. ఆశ్చర్యంగా ఉన్న ఈ అడవి పేరేమిటి మహాత్మా అని అడిగాట. అప్పుడు విశ్వామిత్రుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాట. మరి విశ్వామిత్రుడు ఏం చెప్పాడు, రేపు ఏం జరిగింది అనేది రేపు కథలో తెలుసుకుందామర్రా మనము. చూసారా, రాముడు ఆ విశ్వామిత్రుడి వెంట వెళ్ళడం మూలంగా మనకి ఏ యుగంలో అయినా సరే అందరికీ పనికొచ్చే ఒక సుప్రభాతం మనకి దొరికింది కదా. ఆ రాముణ్ణి ఏ విధంగా లేపాడో చూడండి. పిల్లల్ని లేపేటప్పుడు అందుకే విసుక్కోకుండా మంచి మాటలతో లేపాలి. లేపితే వారికి ఆ రోజంతా కూడా ఆనందంగా గడుస్తుంది. అసలు విసుగ్గా కళ్ళు తెరవనే కూడదు పిల్లలు కానీ పెద్దలు కానీ. అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం ఇది. మరి రేపు కలుద్దామర్రా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.